రేపు జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభించనున్నట్టు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వెల్లడించారు. ఏర్పాట్లను బుధవారం సాయంత్రం పర్యవేక్షించిన జిల్లా అదనపు కలెక్టర్ మంచి నాగేష్ ఏర్పాట్లు పర్యవేక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ నాగే అదనపు కలెక్టర్ నాగేష్ అనంతరం జిల్లా విద్యాధికారి విజయ మరియు జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి పలు సూచనలు చేశారు. డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ అవార్డ్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాల విద్యార్థులు మాత్రమే హాజరు కావాలన్నారు. ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు మాత్రం యాజమాన్యాల ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపాల్, ఎస్ఓలకు రేపు స్థానిక ఉన్నత పాఠశాల యందు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి విజయ మరియు జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి బుధవారం రాత్రి విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన ప్రధాన అంశం అభివృద్ధి చెందిన మరియు స్వయం సమృద్ధి భారతదేశం కొరకు శాస్త్ర సాంకేతిక రంగాలైన సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు గణితం. ఉప అంశాలు సుస్థిర వ్యవసాయం, స్వర్ణ వ్యర్థ పదార్థాల నిర్వహణ మరియు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం, హరిత శక్తి, అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు, వినోదభరితమైన గణిత నమూనాలు, ఆరోగ్యం మరియు పరిశుభ్రత, నీటి సంరక్షణకు మరియు నిర్వహణ పైన తెలిపిన ప్రధాన అంశంకు అనుగుణంగా ఏడు అంశాల్లో విద్యార్థులకు నూతన ఆవిష్కరణతో పాల్గొనాలన్నారు. టీచర్ ఎగ్జిబిట్స్ నందు నూతన ఆవిష్కరణతో కూడిన బోధన ఉప అభ్యాస సామాగ్రిని ప్రదర్శించే అవకాశం ఉందన్నారు. బీఈడి, డిఈడి ట్రైనింగ్ విద్యార్థులు కూడా నూతన ఆవిష్కరణలతో కూడిన బోధన అధ్యా అభ్యసన సామాగ్రి ప్రదర్శించవచ్చన్నారు. వైజ్ఞానిక ప్రదర్శనలో భాగంగా విద్యార్థులకు ప్లాస్టిక్ కాలుష్యం తగ్గించడం అనే అంశంపై సెమినార్ కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జూనియర్ విభాగం ఏ ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతి గాను సీనియర్ విభాగం తొమ్మిది, పది తరగతులు పరిగణిస్తారన్నారు. జిల్లా స్థాయి సైన్స్ ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనతో పాటు నిర్వహించబడుతుందన్నారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శనకు ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల ఎగ్జిబిట్స్, అదేవిధంగా గత సంవత్సరంలో జిల్లాలోని పాఠశాలలు యాభై నాలుగు మంది ఇన్స్పైర్ అవార్డుకు ఎంపికైన విద్యార్థులు వారి ప్రాజెక్టులను జిల్లా స్థాయి ఇన్స్పైర్ ప్రదర్శనలో పాల్గొనే అవకాశం పాల్గొనే విధంగా చూడాలన్నారు. వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు గైడ్ టీచర్ల ఏమైనా ఈ ప్రాజెక్టుకు ఒక్క అధికారి మాత్రమే హాజరు కావాలన్నారు. నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుందని, ఉదయం పది గంటల వరకు కలెక్టర్ రాహుల్ రాజ్ చేతుల మీదుగా వైజ్ఞానిక ప్రదర్శనను ప్రారంభించబడుతుందని జిల్లా విద్యాశాఖ అధికారి విజయ సైన్స్ అధికారి రాజిరెడ్డి తెలిపారు. ఐదున సాయంత్రం నాలుగు గంటల నుండి విజేతలకు బహుమతులు అందజేయబడతాయి. వైజ్ఞానిక ప్రదర్శనలో మొదటి స్థానం పొందిన రాష్ట్ర స్థాయిలో వైజ్ఞానిక ప్రదర్శన పాల్గొంటారన్నారు. వీరితో పాటు వివిధ ఉపాధ్యాయ సంఘం బాధ్యులు మరియు కన్వీనర్లతో కన్వీనర్లు సభ్యులుగా ఉన్నారన్నారు.